ఒక T shirt, simple T shirt మీ బరువుని పూర్తిగా తగ్గించేస్తుందండి. ఒకటి రెండు కిలోలు కాదు, నూట ఇరవై కిలోలు తగ్గించేసింది. ఎలా అంటే నేను చెప్తే ఎలాగో మీరు నమ్మరు కదా. Adnan Sami famous Bollywood singer, Padmashri పురస్కార గ్రహీత. అందరూ అనుకుంటున్నారు నేనేదో లైపోసక్షన్, అదే బేరియాట్రిక్ సర్జరీ అంటున్నారు కదండి, అది చేయించేసుకున్నాను అనుకుంటా, అందుకే తగ్గిపోయాను అనుకుంటున్నారు. ఇప్పుడు నూట పది కిలోలండి. ఒకప్పుడు రెండు వందల ముప్పై కిలోలు ఉండేవాడు. రీసెంట్గా ఆయన స్టోరీ మన్ కీ బాత్ లాగా ఉంటుంది కదా, అలాగే ఆప్కి అదాలత్ అని ఒక చోట చెప్పారండి. ఏం చెప్తున్నాడు అంటే షార్ట్ కట్స్ ఏమీ లేవు బరువు తగ్గడానికి, ఇదిగో ఈ టీ షర్ట్ వల్ల నేను తగ్గిపోయాను, ముఖ్యంగా మైండ్ సెట్ అంటున్నాడండి. సో మనం మనం కూడా ఈ వెయిట్ లాస్ జర్నీస్ చెప్పుకుంటున్నాం, ఫేమస్ పీపుల్ టిప్స్ అన్ని చెప్పుకుంటున్నాం కదండి, జాగ్రత్తగా వినండి. ఆయనది నైన్ ఎక్సెల్ సైజ్ అండి, ఎక్సెల్ కాదు నైన్ ఎక్సెల్. నైన్ ఎక్సెల్ అయితే ఒక చోట ఒక షాపులో ఎక్సెల్ సైజ్ టీ షర్ట్ బాగా నచ్చింది. ఏదేమైనా కానీ ఈ టీ షర్ట్ వేసుకోవాలనుకునేవాడికి అప్పటి నుంచి మొదలెట్టాడండి. ఏం మొదలెట్టాడు అంటే ముందే చెప్పాను కదా, సర్జరీస్ చేయించుకోలేదు, ఓ విపరీతమైన వర్కౌట్ అంటే కాదు, వర్కౌట్ చేశాడు, దాంతోపాటు డైట్ అండి. ఒకటే ఒకటి చెప్తున్నాడు, డైట్ కంట్రోల్ చేశాను, మైదా పిండి తినలేదు, ఆయిల్స్ తినలేదు, చక్కెర అసలు తినలేదు, రైస్ బ్రెడ్ దాన్ని కూడా వదిలేశాను. అలాగని ఏమైనా ప్రాణాలు పోయినాయా, చచ్చిపోయాడా, లేకపోతే ఏమైనా అయిపోయిందంటే ఏమీ కాలేదు, హాయిగా ఉన్నాడు, సూపర్గా ఉన్నాడు. ఇదిగో పైన చూపిస్తున్నాను చూడండి. సో ఇలాంటి రియల్ స్టోరీస్ వెయిట్ లాస్లో చాలా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయండి. అంటే ఈ T shirt technique, T shirt కావచ్చు, లేడీస్కి అయితే ఇంకొక డ్రెస్ కావచ్చు, బాగా ఉపయోగపడుతుందని చెప్పానండి. ఎందుకంటే ఈ మధ్య నాకు ఆఫీస్లో ఒక ఆవిడ కలిసారండి. ఆవిడ ఏమంటారంటే ఆల్మోస్ట్ ఆల్ నైంటీ కిలోస్ ఉన్నారు. యాక్చువల్గా ఆవిడ ఉండాల్సింది సెవెంటీ. ఆ ఇరవై కిలోలకే బేరియాట్రిక్ సర్జరీ చేయించేసుకుంటాను, పర్లేదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, లేకపోతే అది కంఫర్టబుల్ కదా అనుకుంటున్నారు. కానీ అది ఎంత ప్రమాదం, ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయనేది మన వాళ్ళకి ఎక్కట్లేదండి. మన వాళ్ళందరికీ షార్ట్ కట్స్ కావాలి కదా. సో అద్నాన్ సమీ స్టోరీ చాలా మందికి ఉపయోగపడుతుందని నేను చెప్తున్నానండి. ఏం లేదు, మీరు కూడా ఒకటి పెట్టుకోండి, ఒక దానికోసం అంటే ఒక దానికోసం గట్టిగా కూర్చోండి, ఆటోమేటిక్గా అయిపోతారు. లాస్ట్ ఇయర్ అయిపోయింది, ఎలాగో అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ తీర్మానాల్లో అంటే వెయిట్ లాస్ తగ్గాలి, ఫిట్గా ఉండాలి అనుకుంటే, నేను కూడా అలాంటివే కొన్ని చిట్కాలు ఫాలో అవుతూ ఉంటూ మీకు షేర్ చేస్తున్నాను కదా, ఇలాంటిది ఒకటి పెట్టుకోండి అని చెప్పటం నా ఉద్దేశం అండి. సో ఎక్కడ నైన్ ఎక్స్ఎల్, ఎక్కడ ఎక్స్ఎల్, ఎక్కడ రెండు వందల ముప్పై కిలోలు, ఎక్కడ నూట పది కిలోలు, ఆరోగ్యంగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు అండి. సో మన లైఫ్ స్టైల్ పాడైపోయింది, పిచ్చి పిచ్చి అన్ని తింటున్నాం, ఏ వర్కౌట్ చేయట్లేదు. సో మరి దానికోసమే నేను ఇస్తున్నాను ఈ అవగాహన. ఏమి లేదండి, ఒక్క వెయిట్ వెయిట్ అనేది చాలా దరిద్రాలను తీసుకొచ్చేస్తుంది మనకి. సో వెయిట్ కరెక్ట్గా ఉంటే చాలా దరిద్రాలన్నీ పోతాయండి. మరి కామెంట్లో మీ ఒపీనియన్ చెప్తూ, ఎవరికి అవసరం వాళ్ళకి షేర్ చేస్తూ ఫాలో అవుతూ ఉండండి. Thank you.